రాబోయే స్థానిక ఎన్నికల్లో భాజపా అభ్యర్థులు సత్తా చాటాలని మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు ఆ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా నర్సాపూర్లో నూతనంగా ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అధిక సీట్లు గెలవాలని, అందుకోసం ఇప్పటి నుండి అందరూ సమిష్టిగా కృషి చేయాలని అన్నారు.
ఎన్ని మందు సీసాలు పోయినాయో మనకైతే తెలియదు, ఎన్ని గిన్నెల మటన్ వచ్చిందో తెలియదు, ఎంతమంది నాయకుల కార్లు వచ్చినాయో నాకు కూడా తెలియదు లెక్క. కానీ ఓడిపోయినాక ఈడాడ చెప్తున్నట రెండు వందల తొంభై కోట్లు ఖర్చు పెట్టినా అయినా గెలవకపోతే ఎంపీ కాదు అనుకుంటున్నాడు పెద్ద నాయకుడు. ఎన్ని రెండు వందల తొంభై కోట్లు ఖర్చు పెడితే కూడా నన్ను గెలిపించకపోయి ఏం లేదు రఘునందన్ గెలిపించి అని బాధపడుతున్నట్ట. నేను చెప్పిన నన్ను ఎవరో టీఆర్ఎస్ నాయకుడు ఫోన్ చేసి అడిగితే ఎమ్మెల్సీ ఇచ్చి మూడేళ్ళు అయిపోయింది, ఒక్క ఊరికైనా రాలేదు. వచ్చిందా? ఎమ్మెల్సీకి వచ్చి ఐదు కోట్లు ఒక రూపాయి ఒక పని కూడా చేసినోడు కాదు. మరి యశోటాన్ని గెలిపిస్తే మళ్ళీ ఐదేళ్ళు గదే ఏసీలో పోయి యాడున్నాడు ఇల్లని వెతుక్కుంటూ కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుండే. జనం అందుకని ఆలోచించారు, ఆడ నరేంద్ర మోడీ ఉన్నప్పుడు ఇక్కడ బీజేపీ ఎంపీ ఉంటే ఈ నియోజకవర్గం డెవలప్ అవుతుందని చెప్పి ప్రజలు విశ్వసించారు. కాబట్టి నర్సాపూర్లో కూడా నర్సాపూర్లో కూడా మనకి యాభై వేలు దాటి ఓట్లు వచ్చినాయి. టెక్నికల్ గా మనం మూడో స్థానంలో ఉండొచ్చు. నేనైతే ఇన్సల్ట్ గానే ఫీల్ అవుతున్నా దాన్ని. యాడుండాలి మనం? యాడుండాలి? ఏడుండాలి? మెదక్లో వచ్చినాయి మన ఓట్లు. ఎన్ని వచ్చినాయి? ఫస్ట్ ప్లేస్ వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళ కంటే టీఆర్ఎస్ వాళ్ళ కంటే దగ్గర దగ్గర పదహారు వేలు ఎక్కువ వచ్చినాయి. ఇంకొక ఆయన జరంత గిసంత పోతే కుడిపక్క పోతే పటాన్చెరులో నేను లోకల్ నా కులం మస్తు ఉన్నదని పెట్టిండు. పెట్టిండా? ఆయన కంటే ఆయన కూడా లక్ష రాలే. మనకు లక్ష ఏడు వేల ఓట్లు వచ్చినాయి పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గం. నేను ఇవి ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళని తక్కువ చేసినందుకు చెప్తలేను. వాళ్ళు చాలా పెద్దోళ్ళు అన్నారు, వాళ్ళ కులం పెద్దగా ఉంది, పైసలు పెద్దగా ఉన్నాయి, మనుషులు కూడా పెద్దగా ఉన్నారు, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి. నేను దాని గురించి మాట్లాడతలేను.